అందరికీ జై భీమ్. నేను రఘుకుమార్ చిక్కపల్లి, మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి. మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో ముమ్మిడివరంలో ఆర్టీసీ బస్టాండ్ అనేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లీజుకి ఇస్తే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కబ్జా జరిగిందన్న విషయం అందరికీ తెలుసు. అయితే ఈ ఆర్టీసీ బస్టాండ్ కోసం నేను ఇరవై ఏడు రోజులు నిరవధిక నిరాహార దీక్ష, నాలుగు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసిన విషయం అందరికీ తెలుసు బస్టాండ్ సాధనకే. దానికోసం మీడియా మిత్రులు, నియోజకవర్గంలో ప్రజలు అందరూ కూడా నాకు సంఘీభావం తెలిపి నన్ను ముందుకు నడిపించారు. ఈ విషయమై నా ప్రయత్నం నేను చేశాను. కానీ దీంట్లో రాజకీయ కుట్రదారులు, రాజకీయ నాయకులు అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఆ బస్టాండ్ మనకు లేకుండా చేయడం చాలా సిగ్గుచేటు. కానీ ఇది ఈ వంతు ప్రయత్నం ఆగదు. ఈ ప్రయత్నం, ఇది బస్టాండ్ సాధన ప్రయత్నం అయితే ఆగదు, ఎవరు ఎన్ని చెప్పుకున్నా కానీ. కానీ ఎకరం తొంభై సెంట్లు మాత్రం అక్రమంగా, అప్పడంగా, అప్పనంగా కళ్యాణ మండపం యాజమాన్యం వాడుకుంటుంది, ఏ లీజు లేకుండా. కానీ ఇది చాలా దారుణం. కానీ లీజు ఎంతైతే తీసుకున్నారో ఆ లీజు మట్టుకే వాళ్ళు వాడుకోవాలి తప్ప లీజు లీజు కాకుండా అంతకుమించి స్థలాన్ని వాడుకోవడం చట్టరీత్యా నేరం. కానీ దేవుడు మాత్రం క్షమించడు. కానీ ఆ స్థలం ఖచ్చితంగా బస్ స్టాండ్కి ఉపయోగించుకుంటే మంచిది ఆర్టీసీ వాళ్ళు. అది ఆ స్థలం ఎకరం తొంభై సెంట్లు కూడా నిరుపయోగంగా ఉన్నదని వాళ్ళు వాడుకుంటున్నారు కదా కళ్యాణ మండపం వాళ్ళు. ఆ ఎకరం తొంభై సెంట్లు ఖచ్చితంగా బస్ స్టాండ్కి వాడతారా వాడండి, లేకపోతే ఆ స్థలం అనేది ఆర్టీసీ వాళ్ళకి ఉండదు. ఇండైరెక్ట్గా చెప్పేస్తాను, ఉండదు. అప్పుడు అప్పుడు అంటారు కదా, ఉన్నదే పోయే ఉంచుకున్నదే పోయే ఆ టైప్ అంటారు కదా, ఆ టైప్ అయిపోతుంది ఆర్టీసీ వాళ్ళకి ఖచ్చితంగా. ఎందుకంటే ఆ ఖాళీ స్థలం అనేది ప్రైవేటు వ్యక్తులకి దక్కదు. అది ఏ రూపంలో అది ప్రజల పాలైపోద్దా లేకపోతే దేవుడి పాలైపోతుందా లేకపోతే ఎవరు పాలైపోతుంది అనేది దైవ నిర్ణయం. ఖచ్చితంగా వచ్చే నవరాత్రులు, గణపతి నవరా నవరాత్రులు అవ్వచ్చు, లేకపోతే కనకదుర్గమ్మ నవరాత్రులు అవ్వచ్చు. ఈ నవరాత్రుల లోపు ఆ బస్ స్టాండ్ ఖాళీ ప్లేస్ అనేది ఆర్టీసీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆర్టీసీ బస్సు నడిపించకపోతే కనుక నవరాత్రుల తర్వాత తగిన పరిణామం ఎదురు చూడాల్సి ఉంటుంది. ఇంకా ఆర్టీసీ బస్ స్టాండ్లకి అయితే ఆర్టీసీ బస్ స్టాండ్ ఉండదు. రామ్ రామ్, అది దేవుడి పాలు అయిపోద్దో ప్రజల పాలు అయిపోద్దో తెలియదు. జై భీమ్. కానీ నా ప్రయత్నం అయితే నేను హైకోర్టు నుంచి ప్రయత్నం చేస్తున్నాను. తొంభై తొమ్మిది శాతం ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ అనేది ప్రజలకు కావాలి. ఆర్టీసీ బస్ స్టాండ్ అనేది ప్రజలకు లేకుండా చేస్తే అది ఎవరి పాలైపోద్ది అనేది నవరాత్రుల తర్వాత చూద్దాం. ఆర్టీసీ అధికారులకు ఒకటే చెప్తున్నాను, అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా ఒకటే చెప్తున్నాను, మీరు మర్యాదగా బస్ స్టాండ్ లోపలికి బస్ స్టాండ్ రప్పిస్తా బస్ స్టాండ్ లోపలికి మీరు మర్యాదగా బస్ స్టాండ్ లోపలికి బస్సులు రప్పిస్తారా రప్పించండి. బస్సులు రానికి అవకాశం ఉంది. మీరు పొలిటికల్ గేమ్ ఆడితే బాగోదు చెప్తున్నా. ఎందుకంటే మీకు బస్సులు లోపలికి రావు, బస్సులు తిరగవన్నప్పుడు ఆర్టీసీ వాళ్ళకి బస్ స్టాండ్ ఎందుకు, ఆర్టీసీ స్థలం ఎందుకు? ఇంకా ఆర్టీసీ వాళ్ళకి కూడా ఆర్టీసీ వాళ్ళు తాతగారిది ఏం కాదు స్థలం. కొంతమంది ధర్మాత్ములు పుణ్యాత్ములు దానం చేశారు అది ఆర్టీసీ బస్ స్టాండ్కి. మరి ఆర్టీసీ బస్ స్టాండ్ బస్ స్టాండ్కి దానం చేసినప్పుడు మరి ఆర్టీసీ బస్ స్టాండ్ అప్పుడు బస్సులు రావు, ఓకే రావు, రైట్ రావు, ఇంకా డిసైడ్ అయిపోయింది ఇంకా ఆర్టీసీ బస్ స్టాండ్ వద్దని. మరి ఆర్టీసీ వాళ్ళకి ఆర్టీసీ బస్ స్టాండ్ లేనప్పుడు ఆర్టీసీ బస్ వద్ద వద్దన్నప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్ స్థలాన్ని కూడా ఎవరైతే దానం చేశారో వాళ్ళకి రిటర్న్ ఇచ్చేయండి. ఏంటి బస్ స్టాండ్కి స్థలాన్ని ఎవరు కేటాయించి దానం చేశారో ఆ దా ఆ దానకారులకి బస్ స్టాండ్ వెనక్కి ఇచ్చేయండి. ఏంటి number one, R T C bus stand మీకు వద్దు, ఆర్టీసీ బస్ స్టాండ్ అవసరం లేదు, ఆర్టీసీ బస్ స్టాండ్ అక్కడ నిరుపయోగంగా ఉంది, ఆర్టీసీ బస్సులు లోపలికి రావు అన్నప్పుడు ఎవరైతే దానం చేశారో బస్ స్టాండ్కి స్థలం వాళ్ళకి రిటర్న్ ఇచ్చేయండి. నెంబర్ టూ, పేద ప్రజలు ఇల్లు కట్టుకోవడానికి ఇచ్చేయండి, దానం చేసేయండి. నెంబర్ త్రీ, లేకపోతే దేవాదాయ దేవాదాయ శాఖకి దేవాలయాలు కట్టుకోవడం కోసం దేవాలయాలకు ఇచ్చేయండి. మూడు, లేదా ఆ బస్ స్టాండ్ చివరికి ఏమవుద్దో కూడా మీకు తెలియదు. మీకు తెలియకుండా ఆ బస్ స్టాండ్ ఎవరు పాలైపోతుందో కూడా తెలియదు. దేవుడు పాలైపోద్దా, పేద ప్రజలు పాలైపోద్దా? నెంబర్ త్రీ, ఎవరు పాలైపోద్ది అనేది ఆర్టీసీ వాళ్ళు గమనించుకోవాలి. మర్యాదగా ఎవరి స్థలం వాళ్ళకి అప్పచెప్పండి. మీకు దానం చేసిన వాళ్ళకి స్థలాన్ని అప్పచెప్పండి, మీరు వెళ్ళిపోండి, చెక్అవుట్. బస్ స్టాండ్ లేదు, ఏమి లేదు. ఓకేనా? జై భీమ్.